బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
కీర్తనల గ్రంథం 128వ అధ్యాయం 2వ వచనం నుండి 4వ వచనం వరకు చదువుకుందాం. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఈలాగు ఆశీర్వదింపబడును. ఇక్కడ రెండవ మాటగా దేవుడు నాకు సెలవిచ్చినటువంటి మాట ఏంటంటే, మేలును కీడును దేవుడు ఉంచాడంట. ఇతరులకు మనం మేలు చేయడం, తర్వాత కీడు చేయడం కూడా రెండింటిని దేవుడు ముందుంచాడంట. మనం ఏం చేస్తామో దేవుడు కూడా మనకు అదే చేస్తానని ఆజ్ఞాపిస్తున్నాడు. ఎందుకు నీవు ధన్యుడు అయ్యావు, ఎందుకు నీకు మేలు కలుగుతా ఉన్నది అని అంటే, పై వచనం చూడండి, కీర్తనల గ్రంథం 128వ అధ్యాయం మొదటి వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. దేవుని యొక్క త్రోవలో నడిచే వారందరూ కూడా, దేవుని యందు భయము భక్తి కలిగిన వారందరూ కూడా ధన్యులని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఎందుకంటే నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితము అనుభవిస్తావు, నీవు ధన్యుడవు గనుక నీకు మేలు కలుగునని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఎందుకు ఆయన ఈ మాట సెలవిస్తూ ఉన్నాడు అని అంటే, ప్రతి విషయంలో కూడా మేలునే మనం అనుభవించాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఇక్కడ మేలేంటి అని అంటే, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును, నీ పిల్లలు నీ భోజనపు బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఉంటారని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఇది మేలు. ఇక కీడేంటి అంటే, దేవుని యందు భయము భక్తి లేని వారందరూ కూడా కీడును వారు కొని తెచ్చుకుంటూ ఉన్నారు. వారి చేతుల కష్టార్జితం వారు అనుభవించట్లేదు. చాలామంది మంగళవారం రోజు నా దగ్గరకు వచ్చినప్పుడు వారు ఈ మాటే అంటూ ఉంటారు, రాత్రింబగళ్ళు కష్టపడుతూ ఉన్నాం, చిల్లి గవ్వ కూడా మా దగ్గర ఉండట్లేదమ్మా అంటూ ఉంటారు. మనం చదువుకున్న మాట ఏంటి చూడండి, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించదవు. నువ్వు కష్టపడ్డదాన్ని ఎవరు అనుభవించాలి చెప్పండి? మనం కష్టపడ్డ తర్వాత ఆ కష్టార్జితాన్ని మనమే అనుభవించాలి కదా. నువ్వు కష్టపడుతున్నావు, దాన్ని నువ్వు అనుభవించకుండా పోవడమే కీడు. కష్టపడ్డ ప్రతి దానిని కూడా నీవు అనుభవించాలి. నీ కష్టార్జితము నీ పిల్లలు అనుభవించాలి, లేక నీ భార్య అనుభవించాలి, నీ భర్త అనుభవించాలి, నీ తల్లిదండ్రులు అనుభవించాలి. అనుభవించకపోవడమే కీడు, అనుభవించుట మేలని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అందుకని కింద ఏమంటున్నాడు? నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉంటారని అంటూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు అనేక విషయాలు మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రార్థన చేస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నప్పుడు నువ్వు ప్రార్థన చేస్తూ ఉంటే నీ పిల్లలు అల్లరికి తిరుగుతూ ఉంటారు, బయటకు వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమంది తల్లిదండ్రులు ప్రార్థన చేస్తూ ఉంటే పిల్లలు టీవీ పెట్టుకొని ఉంటారంట. తల్లి ప్రార్థన చేస్తే కొంతమంది తండ్రి టీవీలు పెట్టుకొని కూర్చుంటారంట. ఇవన్నీ కూడా కీడు, ఇంటికి కీడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలు నీ భోజనపు బల్ల చుట్టూ, భోజనం చేసేటప్పుడు ప్రతి ఇంట్లో బల్ల ఉంటుందా చెప్పండి? ఉంటుందా ఉండదా? ఉండొచ్చు, ఉండకపోవచ్చు కదా. కొన్ని కుటుంబాల్లో బల్ల ఉండొచ్చు, కొన్ని కుటుంబాల్లో ఉండకపోవచ్చు. కానీ దేవుడు అంటూ ఉన్నాడు, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉంటారు. బల్ల లేకపోయినా తల్లిదండ్రులు పిల్లలు కలిసి ప్రార్థన అయిపోయిన తర్వాత భోజనం చేయడము, దేవుని బల్ల చుట్టూ కూర్చోవడం. మరి కొంతమంది ఏం చేస్తూ ఉంటారు? తండ్రి ఎప్పుడు తింటాడో భోజనం తెలియదు, తల్లి ఎప్పుడు భోజనం చేస్తుందో తెలియదు, పిల్లలు ఏ అర్ధరాత్రి 11కో 12కో 1 గంటకో ఏ టైం వచ్చి తింటారో తెలియదు. అంత అస్తవ్యస్తం ప్రియులారు. అలాంటి కుటుంబాలు కూడా చాలా ఉంటాయి. అయితే దేవుడు అంటున్నటువంటి మాట, కుటుంబముగా చేరినటువంటి వారందరూ కూడా దేవుని సన్నిధిలో ప్రార్థించి భోజనము చేయటం దేవుని బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె నీ పిల్లలు ఉండుటకు సాదృశ్యం.
వారిని దేవుడు ఏం చేస్తానంటున్నాడు? యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ఈలాగు ఆశీర్వదింపబడతారు. నువ్వు ప్రార్థనకు మోకరించినప్పుడు, కుటుంబ ప్రార్థనకు చేరినప్పుడు, నీ పిల్లలందరూ కూడా ప్రార్థనకు చేరుట, నీ కుటుంబము, నీ పిల్లలు, నీ భర్త, నీ భార్య, నీ ఇంటి వారందరూ కూడా ఆశీర్వదింపబడడానికి రుజువు అన్నమాట. టైం అవుతుంది కదా, ఈ టైము కుటుంబ ప్రార్థన ఉంటుంది మా ఇంట్లో. తప్పకుండా ఈ టైంకంతా నేను ఇల్లు చేరాలి, లేదంటే మా అమ్మ సీరియస్ అయిపోతుంది, మా నాన్న సీరియస్ అయిపోతాడు, భోజనం తినొద్దంటారు, ఇంట్లోకి రావద్దంటారు. తప్పకుండా కుటుంబ ప్రార్థనకంతా నేను ఇల్లు చేరాలి అనేటువంటి క్రమశిక్షణ కలిగినటువంటి జీవితమే యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు ఈలాగు ఆశీర్వదింపబడును. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? అలాగున దేవుని బల్ల చుట్టూ మీరు ఒలీవ మొక్కల వలె ఉండుటకు సాదృశ్యమని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని బల్ల చుట్టూ మీరు చేరకపోవడమే మీకు కీడు. దేవుని బల్ల చుట్టూ భోజనం చేయకపోవడమే మీకు కీడు. ఇంట్లో భోజనం చేసేది ఉన్నప్పటికీ ప్రభు సన్నిధికి చేరి ప్రతి పరిశుద్ధ దినాన దేవుని బల్ల అయినటువంటి దేవుని యొక్క శరీరాన్ని, రక్తాన్ని పుచ్చుకొనుట ఒలీవ మొక్కలకు సాదృశ్యం ప్రియులారా. ఇలాగ యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ఆశీర్వదింపబడతారని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక.